సంబంధించిన కొవ్వొత్తుల ర్యాలీకి అయితే రంగం సిద్ధమైతుంది. దానికి సంబంధించి అనేక మంది నేతలు కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి సమయంలో ఉద్యమకారులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు రేవంత్ రెడ్డికి అమరవీరుల స్తూపాన్ని తాకే అర్హత లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మనతోటి ఉద్యమకారుడు, జర్నలిస్టు, దాంతోపాటు ఆందోళన మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా చూడొచ్చు అసలు రేవంత్ రెడ్డి పరిపాలన మీద?
అంటే మనం చూస్తున్నాం కదా, ఏది కూడా గత పది సంవత్సరాల్లో ఉన్న పరిస్థితికి ఈ ఆరు నెలల్లో ఉన్న పరిస్థితి మొత్తం కింద మీద అయిపోయిన పరిస్థితి అయితే ఇప్పుడు తెలంగాణ కనిపిస్తుంది. అంటే ప్రజా ప్రయోజనాలను కాకుండా వాళ్ళ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగానే పాలన సాగిస్తున్నది మనకు చాలా స్పష్టంగా అనిపిస్తుంది. అంటే వాళ్ళకు ఉన్నది పొలిటికల్ ఎజెండా, వాళ్ళ పార్టీని ఇది చేసుకోవడం తప్పించి వాళ్ళు ఎక్కడా కూడా ప్రజల ప్రయోజనాల్ని, తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని నెరవేరుస్తున్న పరిస్థితి అయితే ఈ ఆరు నెలల కాలంలో మాత్రం కనిపించలే. ఎందుకంటే తెలంగాణ కోరుకున్నది ఏంది? తెలంగాణలో వ్యవసాయం నిర్లక్ష్యానికి గురైంది, విద్యుత్ రంగం నిర్లక్ష్యానికి గురైంది, ఇరిగేషన్ రంగం నిర్లక్ష్యానికి గురైంది. వీటన్నిటినీ ఈ పది తొమ్మిది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు సెట్ చేసే పనిని పెట్టుకున్నారు. కానీ వచ్చిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాటన్నిటిని కూడా తప్పుడు ప్రచారం చేయడం మీద దృష్టి పెట్టింది తప్పించి వాటిని నిజంగా కొనసాగిస్తాము అనే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి ఉన్నట్లేదు. దానివల్లనే ఈ దుష్ఫలితాలు వస్తున్నాయని మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏ ప్రభుత్వం వచ్చినా సరే గతంలో ఉన్న పాలసీస్ని కంటిన్యూగా కొనసాగించడం అనేది ఒక ఆనవాయితీ. దానిలో తప్పులు ఏమైనా ఉంటే తప్పుల్ని వెతకడం, తప్పుల్ని సరి చేసుకోవడం అనేది ప్రభుత్వం చేయాలి. కానీ అది చేసిందే తప్పు అని చెప్పి మొత్తం గత పాలకుల మీద నెట్టేసి ఇప్పుడు మేము చేయకపోవడం అనేది వీళ్ళు తప్పించుకునే ధోరణిలాగా మనకు కనిపిస్తుంది.
అంటే అమరవీరుల స్తూపాన్ని ముట్టుకునే అర్హత రేవంత్ రెడ్డికి ఉందా?
ఒకటి, ముందుగా తెలంగాణలో టీడీపీ పార్టీలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సరే, తర్వాత ఇప్పుడు తను ఏదో ఒకటి ప్రజల తీర్పు, ప్రజలు తీర్పు ఇచ్చారు, తను ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ముఖ్యమంత్రి గారు తీర్పు ఇచ్చిన తర్వాత చేయాల్సిన మొట్టమొదటి పని ఏంది? అమరుల స్తూపానికి వచ్చి అమరుల స్తూపాన్ని నివాళులు అర్పించి జోహార్లు అర్పించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా బాధ్యత రేవంత్ రెడ్డి గారు. కానీ తను ఇప్పటివరకు రాలే. జూన్ సెకండ్ రోజు వస్తా అని చెప్తున్నాడు తప్పించి ఇప్పటిదాకా ఎందుకు రాలేడు తను? అంటే ఎవరు అడిగేటోళ్ళు లేరు. కనీసం తన ఆయన నోటి నిండా జై తెలంగాణ అనే నినాదం నినాదం కూడా నేనైతే వినలే ఇప్పటి వరకు. నేను జర్నలిస్ట్గా ఉన్నా, ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా, కానీ ఆయన గెలిచిన తర్వాత కూడా ఎప్పుడు జై తెలంగాణ అనే నినాదం ఇచ్చినట్టు లేడు. అంటే జై తెలంగాణ నినాదం అనేది ఒక పార్టీకి సంబంధించి కాదు కదా, తెలంగాణ ప్రజలకు సంబంధించిన ఆకాంక్ష అది. సో దాన్ని కూడా ఉచ్చరించిన వ్యక్తి ఇప్పుడు ఇంకా తన అమరుల స్తూపానికి రాకుండా ఇప్పుడు నేను అమరుల స్తూపానికి నేను వస్తానని చెప్పి అనడం కూడా కరెక్ట్ కాదు. ఒక రకంగా చెప్పాలంటే కూడా తెలంగాణ మీద ఎంతటి విద్వేషాన్ని కక్కాలో అంతటి విద్వేషాన్ని కక్కిన పార్టీలో ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఇంకా ఆ మూలాలు ఉన్నాయేమనే అనుమానాలు మనందరితో వస్తాయి. నేను టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అయినప్పటికీ కూడా నేను కూడా ఐదేళ్ళు నా టీఆర్ఎస్ ప్రస్థానం, అంతకుముందు నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్నాను. కానీ ఆయన అబ్జర్వ్ చేసినప్పుడు నీకు ఆ మూలాలు ఇంకా ఉన్నట్టు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీ యొక్క భవిష్యత్ కార్యాచరణ?
బీఆర్ఎస్ తెలంగాణ అస్తిత్వమే బీఆర్ఎస్ కదా, అంతేముంటుంది. తెలంగాణ ప్రజల ఆకాంక్షల ఎజెండాలను అమలు చేయడమే బీఆర్ఎస్. తప్పకుండా ఏదైతే గతంలో అమలు చేసినామో తెలంగాణ ప్రజలకు కావాల్సిన ఏదేదైతే ఉన్నాయో నిర మన వనరులు మనకు దక్కాలి, ఉద్యోగాలు దక్కాలి, ఇవన్నీ దక్కేంత వరకు ఇప్పుడున్న ఒక ప్రాసెస్ మొదలుపెట్టింది కేసీఆర్ గారు. దాన్ని తను కంటిన్యూ చేస్తే మంచిదే, తెలంగాణ ప్రజలకు మంచి జరుగుతుంది. లేదు కూడదు, నేను ఆ పని చేయను, నేను ఇంకో పని చేస్తానంటే మళ్ళీ ఉద్యమం మళ్ళీ మొదలవుతుంది కదా, మళ్ళీ ఉద్యమం మొదలవుతుంది కదా. నువ్వు ఎక్కడ ఉద్యోగాలు ఇవ్వకుండా నువ్వు అట్లా చేస్తా అంటే, నువ్వు కాళేశ్వరం కట్టిన తర్వాత కాళేశ్వరం బాగలేదు పలిగిపోయిందని చెప్పి రోజుకొకటి ఒక దగ్గర బొంగు వచ్చిందని, ఒక సొరంగం వచ్చిందని చెప్పి అంత రంధ్రాన్వేషణ చేస్తూ కూర్చుంటే నీకు పని లేడైతే నువ్వు ఫస్ట్ తీసుకొచ్చి మల్లన్న సాగర్ నుంచి మూసి నింపుతా అంటున్నావు, ఇంకా గండిపేట నింపుతా అంటున్నావు, మరి నువ్వు నీళ్ళు ఎట్లా తీసుకొస్తావు మల్లన్న సాగర్లోకి? నువ్వు అక్కడ వాటర్ స్టోరేజ్ నీకు కావాలి కదా. అంటే మీరు ఆలోచిస్తున్న తీరు ఎట్లా ఉన్నది అంటే ఎక్కడ కూడా పార్టికల్గా ఆలోచిస్తున్న తీరు లేదు. ఎటు పోయి కేసీఆర్ గారిని వ్యక్తిగతంగా దూషించాలి, కేసీఆర్ గారిని బదనాం చేయాలనే అనే ఒకే ఒక ఆలోచన రేవంత్ రెడ్డి గారు కనిపిస్తుంది తప్పించి ఎక్కడ కూడా కన్స్ట్రక్టివ్ లేదని అనిపిస్తుంది.